సో సిక్స్ ఫిఫ్టీ పట్టు శారీస్ అండి, మీ అందరి ఫేవరెట్ శారీస్. కొన్ని కొత్త కలర్స్ వచ్చాయి, అవి షేర్ చేస్తున్నా చూడండి అండి. ఇంగ్లీష్ కలర్ అండి, ఇది చాలా బాగుంది. Light green and pink colour combination. మీకు మొత్తం అంతా జరీ అండి, మగ్గంతో తయారు చేసిన శారీ అన్నమాట. ఇవి నేను ఎన్ని చీరలు తెచ్చినా కానీ ఒక్క చీర కూడా మిగలటం లేదండి. అన్ని కలర్స్ అంత లావున అయిపోతున్నాయి. జస్ట్ ఓన్లీ ఆరు వందల యాభై అండి. అసలు ఎంతమంది వీటి కోసం వెయిట్ చేస్తున్నారంటే చెప్పలేమండి, అంతమంది వెయిట్ చేస్తున్నారు. ఏ శారీ అన్నా తీసుకోండి ఆరు వందల యాభై అండి. ఒక్కొక్కరు నాలుగు, ఐదు, ఆరు, కొంతమంది అయితే పది, ఇరవై తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంత బాగా వెళ్తున్నాయండి. కలర్స్ అన్నీ షేర్ చేస్తున్నా, మీకు నచ్చిన కలర్ అనేది మీరు తీసుకోండి. జస్ట్ ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. సో ప్రతి ఒక్క కలర్ కూడా మంచి కలర్ అండి. అన్నీ కూడా డీటెయిల్గా షేర్ చేస్తున్నాను. ఫస్ట్ శారీ నేను డీటెయిల్గా చూపించానండి. ఏదైతే కాంట్రాస్ట్ వచ్చిందో అది మీకు పళ్ళు వస్తుంది, అదే మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి.